కవితక్క నాయకత్వం, జై పూలే.
వర్ధిల్లాలి. జై పూలే.
ఈరోజు తెలంగాణ జాగృతి, అదేవిధంగా పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్లో చేపడుతున్న మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని రాష్ట్ర అసెంబ్లీలో పెట్టాలని ఏకైక దీక్షతోని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు, నిరంతరం పేద ప్రజలకు అండగా అనేకమైన సామాజిక ఉద్యమాలకు ప్రేరణిస్తూ ముందు వరుసలు ఉంటూ వారికి అండదండగా ఉంటున్న మన నాయకురాలు, మాజీ పార్లమెంటు సభ్యురాలు, ఎమ్మెల్సీ అక్క కల్వకుంట్ల కవితక్క గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు ఎమ్మెల్యే గారు ముఠా గోపాల్ గారికి, శివన్న గారికి, గట్టు రామచంద్రన్న గారికి, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.